రైతు ఒక ముఖానికి రంగులు వేసుకునే ఒక హాస్య నటుడు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా రైతు విషయంలో అడ్డదిడ్డంగా మాట్లాడితే వాళ్ళ నాలుకలు కోసే పరిస్థితి మాత్రం రాగలదు, వస్తుంది, రాగలదని నేను అంటున్నా కాదు, బయట అనుకునే మాటలైనా నేనైనా కానీ అనే మాటలు అయ్యి. రైతుని గురించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీలు లేదు. మీకు అన్నం పెట్టేవాడే రైతు, దేశానికి అన్నం పెట్టేవాడే రైతు. విషయం ఏమిటంటే, మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆడు హైదరాబాద్లో ఉన్నాడో తెలియదు, విజయవాడలో ఉన్నాడో తెలియదు, లేకపోతే టీటీడీ అదేంటి ఛానల్ ఎస్వీబీసీ చైర్మన్ ఆడు, ఒక హాస్య నటుడు. వాడేమన్నాడు అంటే, రైతు అనేవాడు మోకాళ్ళ మోకాళ్ళ బురదలో ఉండి ఏది దొరికితే అది తినేవాడు రైతు, మిగతా వాళ్ళందరూ హాస్య పెయిడ్ ఆర్టిస్టులు అన్నట్టు మాట్లాడాడు. పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఎవడు? వాడి ముఖానికి రంగు వేసుకొని ఇన్ని రోజులు వాడి ముఖానికి రంగు వేసుకొని చూస్తే, సినిమాలు చూస్తే బతికిన వెధవ వాడు, వాడు పెయిడ్ ఆర్టిస్ట్. ఆ పెయిడ్ ఆర్టిస్ట్గా మేము సినిమాలు చూస్తే మేము సినిమాలు చూసి వాడిని బతికిస్తే బతికేవాడు వాడు. రైతు ఎంత కష్టపడేవాడు, రైతు రైతు కష్టపడేవాడు. బుర నువ్వు అన్నట్టే బురదలో దిగి మీకు మీకు బురదలో చెయ్యి పెట్టి దుక్కు దున్ని పంట పండిస్తే మీకు తిండి పెడితే వా వాళ్ళు ఏది పడితే అది దొరికితే తినాలా? అంత కండకావనం ఎక్కువ మాట్లాడుతున్నాడు వాడు. ఒకనొక టైంలో ఇరవై సంవత్సరాల క్రితం శివాలయం వీధిలో ఒక మంగళ షాప్ దగ్గర రోడ్డు మీద తాగేసి పడిపోయిన వెధవ ఒకడు. వాడికి తెలుసు ఈ మాట అంటే వాడికి తెలుసు, వాడి వీడియో చూస్తే వాడికి తెలుసు. తాగేసేసి ఒక మంగళ షాప్ దగ్గర కూర్చొని, ఒక బార్బర్ షాప్ దగ్గర కూర్చొని తాగేసి రాత్రి తొమ్మిది గంటలకి ఆ టైంకి పడిపోయి రోడ్డు మీద తిరిగి పడిపోయిన వెధవ ఒకడు ఈరోజు ఒకడు మాట్లాడుతున్నాడు ఆ స్థాయికి వెళ్ళి. పెయిడ్ ఆర్టిస్టులు అంటే రంగు రంగు ముఖానికి రంగు లేకపోతే వాడిని ఎవడో గుర్తుపట్టలేడు, పక్కన వెళ్ళినా ఎవడిని గుర్తుపట్టలేడు. రైతుల గురించి చాలామంది సినిమాలు తీస్తారు. ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఇంత ఇన్ని జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఎవరు మాట్లాడలేదు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఇంత రైతులు భూమి ఇచ్చిన రైతులు కూడా ఇంత రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళు వీళ్ళు అంటారా? శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు రైతుల కోసం కష్టపడ్డాడా? నూట యాభై ఐదు నూట యాభై సినిమాలు తీసి నూట యాభై సినిమాలు నూట యాభై సినిమాలు తీసినటువంటి ఒక యాక్టర్ చిరంజీవి, ఆయన కూడా రైతుల గురించి మాట్లాడాడు. కానీ ఇక్కడేమో ఆయన కనబడవు. విశాఖపట్నం స్టూడియో గురించి మాట్లాడతారు, మూడు రాజధానుల గురించి మాట్లాడతారు, కానీ రైతు అన్యాయం మూడు రాజు దేని గురించి మాట్లాడండి. రైతు ఆ నోటుతోనే, మీకున్న నోటుతోనే రైతులకి కూడా న్యాయం చేయండి అని ఒక్క మాట అనండి, చా పర్వాలా. అక్కడ మీ కేసీఆర్ ఆ మాట అన్నంత మాత్రం కేసీఆర్ ఏమి మీ ఆస్తులేమి లాగేసుకోడు. ఆ ఉన్న ఒక్క మాట అంటే చాలు, మీరు వచ్చి ధర్నాలే చేయనవసరంలా. రైతుకి మోరల్గా సపోర్ట్ చేయండి, రైతులకు బాధలు కూడా అర్థం చేసుకుని ప్రభుత్వానికి మీరు విన్నవించండి, ఆ మాట చాలు. మీరు వచ్చి ధర్నాలు చేయమని ఇక్కడ ఎవడు అడగట్లా.
మీకు ఇక్కడ ధర్నాలు చేస్తే మీ ఎక్కడ పాత్రలు ఆస్తులు పోతాయని ఆంధ్రప్రదేశ్ ఒకరికి తెలుసు, బుద్ధి లేని ఆంధ్ర వాళ్ళకి తెలుసు. ఎప్పటికైనా ఆంధ్ర వాళ్ళు తెలుసుకుని వాళ్ళు తీసే సినిమాలు కానీ వాళ్ళు రిలీజ్ చేసే సినిమాలు కానీ చూడడం ఆపండి. చూడడం ఆపితే వాళ్ళే సినిమాలు చూసుకుని మూసుకుని కూర్చుంటారు. మన సినిమా ఎలాగో సంక్రాంతి పోయిన పది రోజులకి టీవీల్లో వస్తుంది. టీవీలు కూడా కొనుక్కుంటున్నాయి అన్ని పెయిడ్ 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 సినిమాలు అన్నీ కూడా. ఇప్పుడు దేనికైనా యాడలు యాడలు లేకపోతే టీవీ టీవీలు బతకవు, ఛానల్స్ బతకవు. వాళ్ళు బతికేది యాడ్ల మీద బతుకులు, పెయిడ్ల మీద బతుకుతారు వాళ్ళంతా. వాళ్ళ బతుకంతా పెయిడ్లు. ఒక రూపాయి ఇస్తే నటించి, ఒక దర్శకుడు నిర్మాత డబ్బులు పెడితే, ఒక దర్శకుడు యాక్షన్ అని చెప్తే, ఒక దర్శకుడు కట్ అని చెప్తే నటించేవాళ్ళు వాళ్ళు. అంటే ఇది ఆంధ్రప్రదేశ్ ధర్నాలు చేయడానికి కూడా వీళ్ళు కట్టు కట్టింగ్లు యాక్ట్లు చెప్పాలి వాళ్ళకి కూడా. అందుకే ఇక్కడి నుంచి సంక్రాంతి సినిమాలు చూడొద్దు ఎవరు కూడా, చూడకుండా ఆగిపోండి. కావాలి పిల్లలు తీసుకుని ఎక్కడ వెళ్ళండి, వేరే చోట ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయండి. సినిమాలు మాత్రం చూడొద్దు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రతి విషయంలోనూ వాళ్ళు ప్రతి విషయంలోనూ వాళ్ళు సినీ యాక్టర్లు అనే వాళ్ళు మనకు అన్యాయమే చేస్తున్నారు ఎప్పుడు కూడా. కనీసం ఒక్క మాట కూడా ఒక్క సపోర్ట్గా. అప్పుడు తెలంగాణ విడిపోయినప్పుడు ఎవలాగో అనలేదు వాళ్ళు, వాళ్ళు ఎలాగో అనరు వాళ్ళు. ఈ విషయంలో ఎన్ని ఎన్ని మూడు ముక్కలుగా వంద వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకి కావాలా, వాళ్ళ బతుకులు బాగోవాలి, వాళ్ళ కుటుంబాలు బాగోవాలి, వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకోవాలా వాళ్ళు. వైజాగ్లో ఉన్న స్టూడియోల కోసం స్థలాలు కావాలా వాళ్ళకి. స్థలాలు ఇస్తే ప్రభుత్వాలకు ఎవరైనా ప్రభుత్వాలు కాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. డబ్బులు ఇస్తే, నువ్వు డబ్బులు ఇస్తే నీకోసమైనా చేస్తారు వాళ్ళు. నువ్వు డబ్బులు ఇస్తే నీ షాప్ యాడ్ కోసం చేస్తాడు ఎవడైనా కానీ. యాక్టర్ అనేవాడు ఎవడు, యాక్టర్ అనేవాడు ఎవడు డబ్బులు ఇస్తే రూపాయి తీసుకొని వాడు చేసేవాడు యాక్టరు. అలాంటిది రైతుని బురద లోతులో నీళ్లు తిన, బురదలో మును మోకాళ్ళ లోతులో తినిగి ఏది పడితే తినాలంటాడా? ఎన్ని గుండెలు ఉండాలి వాడికి. ఇంకోసారి రైతు మాట ఎత్తితే మాత్రం ఒక్కొక్కరిని పళ్ళు రాలిపోయేటట్టు కొట్టాలి ఒక్కొక్కడు నన్ను. రైతు అంటే అంత ఆషామాషిగా ఉంది ఒక్కొక్కడికి కూడాను. రోడ్డు మీద కొనబడి కొడితే అప్పుడు తెలుసుద్ది రైతు బాధ ఏంటన్నది. రైతు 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 సినిమాలు తీయడానికి రైతే కావాలా? ఒక్కసారి ఎవడైనా రైతు గురించి మాట అడ్డంగా మాట్లాడితే మేమే వచ్చి మళ్ళీ చేస్తామని చెప్తున్నాం. మళ్ళీ మేము రైతులమే, మేము పంట పండించేవాళ్ళమే. ఏ పంట తింటున్నావురా నువ్వు? గడ్డి తింటున్నావా? ఆ గడ్డి పండించే రైతు పండించే పంటగా తినేది ఎవడైనా కానీ, ఆ పెయిడ్ ఆర్టిస్టులే కానీ ఎవడైనా కానీ. ఒక సంవత్సరం పాటు ఒక నెల రోజులు రైతు పంటలు ఒక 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 కాలంలో పంట పండడం మానిచ్చేస్తే అప్పుడు తెలుసుద్ది మీకు. అమెరికా నుంచి కొని తెచ్చుకుంటారు, అప్పుడు అక్కడ వెళ్ళి బతుకుతారు. ఎందుకంటే అక్కడ విదేశాల్లో కూడా మీకు ఆస్తులు ఉన్నాయి కదా, అక్కడ బతుకుతారు, అక్కడ తిండి తినేసి బతుకుతారు మీరు. ఇక్కడ ఇక్కడ రైతులకి మనం సపోర్ట్ చేయొద్దు మీరు.
తిండి తినే రైతుని, పంట పండించే రైతుని రెండు మాటలు అంటారా? ధర్నాలు చేసే రైతులు వాళ్ళని అడగండి, రా ధర్నాలు చేసే వాళ్ళ లేదా ఒక ఎక్కడి నుంచి రౌడీలు వచ్చి బా చేస్తున్నారా? ఎక్కడ మీరు ఒక విషయం క్లియర్గా చెప్పండి. మీరు రైతులారా, మీరు జాగ్రత్తగా మీరు ధర్నాలు చేసుకోండి. పక్క పక్క జిల్లాల్లోంచి ఎక్కడి నుంచి రౌడీలు కానీ గూండాలు వచ్చి వాళ్ళు మీ ప్రాంతం వాళ్ళు కాకపోతే మీరు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ ప్రాంతం వాడు కాకపోతే మాత్రం జాగ్రత్తగా చూసుకొని వాడిని కనిపెట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే నిన్న నిన్న విజువల్స్ చూస్తే ఎవడో పులివెందుల వైసీ వైసీపీ కార్యకర్త అంట వచ్చి ఆ బాడీ బాడీ ఎమ్మెల్యే గారి బాడీ గారి మీద దాడి చేసింది ఆయన. నాకు పోస్టులు కూడా వచ్చినాయి మొన్న పొద్దున. జాగ్రత్తగా రైతులారా, మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా, ఎవరి మీద యువత మాత్రం కొద్దిగా ఆవేశపడతారు, వాళ్ళు కొద్దిగా సర్ది చెప్పి పెద్దలందరూ ముందు ఉండి వాళ్ళకి సర్ది చెప్పి మనం శాంతియుతంగా చేద్దాం, తెల్ల జెండాలు పచ్చ జెండాలు పట్టుకొని మనం చేద్దామని చెప్పేసి మీరు ఇవ్వండి. ఒక ఒకరి మీద దాడి చేయడం మన మన రైతుల సంస్కృతి కాదు. ఆ విధానం నేర్పేసి వాళ్ళు ఎవరైనా మన కొత్త ప్రాంతంలో కొత్తగా వచ్చారంటే వాళ్ళని పోలీసులు వాళ్ళని అప్పచె వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ ఆధార్ కార్డు మీరు మీరు ఎందుకైనా మంచిది ఆధార్ కార్డు జిరాక్స్లు పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరైనా వచ్చారంటే కొత్తగా ఫేస్ కనబడితే, సపోజ్ నేనే వచ్చానంటే ఆధార్ కార్డు మీరు అడగండి, అడిగి మీరు ఏ ప్రాంతం అని అడిగి అప్పుడు మీరు కొద్దిగా వాళ్ళకి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇట్లాంటి చూస్తూనే ఉంటున్నాం ఫస్ట్ నుంచి కూడా ఇట్లాంటి కుళ్ళు కుతంత్రాల కోసం కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇట్లాగే సినిమాల్లో చెప్తారు కదా, మనందరం ఉండి వెనక నుంచి ఎవడో రాయి వేస్తాడు, ఆ రాయి వచ్చేసరికి ఏమవుద్ది, ప్రజలకి లాఠీ చార్జీలు ఇవన్నీ తగులుతూ ఉంటాయి. కాబట్టి రైతులు కూడా కేర్ఫుల్గా ఉండి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారు. అది పెద్దల ఇష్టం అది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికొచ్చి కూడా నోరు మెదపదు. కాబట్టి ఏదైనా కానీ రేపు పదమూడు తర్వాత మేము ఇంకా ఉధృతంగా పండగ పండగ వరకు కొద్దిగా అబ్జర్వర్లో ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని మీ ఉద్యమాన్ని ఉధృతం చేసుకొని వెళ్ళండి.